Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు మనం ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 30 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 160 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలికిరిలో 15 కేజీల బాక్స్ 160 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. 160 rupees to 220 rupees first quality. ఈ కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 250 rupees top rate Kalikiri. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. 20 rupees to 80 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. 100 rupees to 180 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. 180 rupees to 230 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురంలో అయితే యాక్షన్ అయితే ఇంకా రన్నింగ్లో ఉందన్న. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.